హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Hyundai i20, Hyundai i20 2020 model, 2020 model అండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా 5.5 నుంచి 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. 5.5 నుంచి 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కేవలం 97,000 కిలోమీటర్ తిరిగింది. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉంటుంది, మీరు ఆటో మిర్రర్ ఫోల్డర్ ఉంటుంది. ప్లస్ వచ్చేసి మీకు నావిగేషన్ చిప్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ముందు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి, వెనక వచ్చేసి ఒక 30-40% టైర్లు ఉన్నాయి. సీట్లు కూడా కొత్తగా ఉన్నాయి. వెహికల్ వచ్చేసి i20 2020 model, petrol vehicle అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కూడా మేము 5.5 నుంచి 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఒకసారి వెహికల్ మొత్తం నుంచి దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. టైర్ కూడా చూసుకోవచ్చు, ఇది సిల్ టైరే. ఇది వచ్చేసి రైట్ సైడ్. వెనకాల కూడా చూసుకోవచ్చు. స్పోర్ట్స్ వెహికల్ అండి. రూఫ్ కూడా చూసుకోవచ్చు. i20. ఇది వచ్చేసి మీకు left side. Petrol vehicle, air bag, సీట్లు కూడా కొత్త సీట్లే ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు చూసుకోవచ్చు, పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉంటే ఒరిజినల్గా ఉన్నది. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది door. Power window, central AC చూసుకోవచ్చు, రియర్ ఏసీ, సెంట్రల్ ఏసీ. Roof కూడా చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, డోర్ ఒరిజినల్గా ఉన్నది. Power window, ఇది డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. మీకు ఆటో మిర్రర్ ఫోల్డరు చూసుకోవచ్చు. Auto mirror folder, power windows, mirror adjustment left right. మీకు వచ్చేసి 5 స్పీడు మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. Passenger air bag, driver air bag, మీకు AC, 5 speed manual gear, Hyundai కంపెనీదే, Hyundai కంపెనీదే ఇది, కంపెనీ నుంచి వస్తుంది మీకు. మీకు వచ్చేసి రీడింగ్ కూడా చూసుకోవచ్చు, 97,846. ఇగో GPS ఉన్నది. GPS మీకు ఒకసారి రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఓకే, రివర్స్ కెమెరా కూడా ఉన్నది. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఇది హైట్ అడ్జస్ట్మెంట్, ఇది చూసుకోవచ్చు, హైట్ అడ్జస్ట్మెంట్. ఇదేమో హ్యాండ్ రెస్ట్. దీని ఎంత దూరం పోతాను. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2020 మోడలు వచ్చేసి స్పోర్ట్ జెట్ వెహికల్ అండి, పెట్రోల్ వెహికల్. 2097,000 కిలోమీటర్ తిరిగిందండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉంది. 5.5 నుంచి 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి సీట్లు కూడా కొత్త సీట్లే ఉన్నాయి. రివర్స్ కెమెరా ఉన్నది, ఆటో మిర్రర్ ఫోల్డర్ ఉన్నది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ప్లస్ వచ్చేసి మీకు సెంట్రల్ ఏసీ ఉన్నది, రియర్ ఏసీ కూడా ఉన్నది. వెహికల్ వచ్చేసి 2020 మోడలు. దీనికి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ వచ్చేసి మీకు నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం దీని రేట్ వచ్చేసి 6,90,000 రూపాయలు చెప్తాను. కేవలం 6,90,000 రూపాయలు చెప్తాను. మీకు లోన్ కావాలన్నా కూడా 5.5 నుంచి 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే 5.5 నుంచి 6 లక్షల వరకు లోన్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి i20 sports Z, 2020 model అండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే ఓ 100 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చూసుకోరి. చూసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తున్నాను, వారికి కాల్ చేయండి. Okay friends, right.